అట్టహాసంగా గొండు శంకర్ నామినేషన్. నియోజకవర్గం నలుమూలల నుంచి తరలివచ్చిన కూటమి శ్రేణులు, కిక్కిరిసిన కూడలు, ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు. జోడుగుర్రాల మాదిరి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాం. 6 నెలలు అద్దంలా ఆమదాల వలస రోడ్డు, జట్టీలతో మత్స్యకారులకు స్థానికంగా ఉపాధి. యువనేతలు రామ్మోహన్ నాయుడు, గొండు శంకర్ హామీ.
కళింగపట్నం శ్రీకాకుళం పాలకొండ రోడ్డుని నేషనల్ హైవే కింద మార్చి దాన్ని రామ్మోహన్ నాయుడు గారి సహాయంతో మనం ఈ రోడ్డుని NH కింద మార్చుకుంటాం. అలాగే ఈ నియోజకవర్గాన్ని పూర్తి అభివృద్ధి పదంలో చేస్తూ మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 3 సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి, 1500 ప్రతి నెల ఆసరాలాగా వేస్తారు. అలాగే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా 10 అభ్యర్థిగా శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని గెలిపించి రామ్మోహన్ నాయుడు గారిని నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇచ్చి, అలాగే ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నన్ను గిఫ్ట్ ఇస్తే ఈ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతాం. ఈ నియోజకవర్గ సమస్యలు చాలా ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ఒక్క అభివృద్ధి జరగలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, ఎటువంటి అభివృద్ధి జరగలేదు. సాగునీరు, త్రాగునీరు, మురుగునీరు ఏ ఒక్కటి కూడా బాగు చేయలేదు. శివారు గ్రామాలు, కొన్ని కొర్లా గ్రామాలకు కూడా చేయలేదు. ఇంకా మత్స్యకార సోదరులకి శుభవార్త, నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మినీ జెట్టి కడతామని అనౌన్స్ చేయడం జరిగింది. మత్స్యకార సోదరులు వలస ఆపి వాళ్ళకి న్యాయం చేకూరుస్తామని కూడా తెలియజేసుకుంటూ శ్రీకాకుళం పట్టణంలో స్టేడియం, అలాగే రైల్వే స్టేషన్ రోడ్డు, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్, అలాగే టిడ్కో ఇల్లు. ఈ వాంబే కాలనీ చూడండి ఎలా ఉంది. ఈ సెప్టిక్ ట్యాంక్ కూడా క్లీన్ చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మనం వచ్చిన వెంటనే మరమ్మతులు చేపడతాం, మెయింటెనెన్స్ చేస్తాం, అలాగే ఔటర్ రింగ్ రోడ్ వేస్తాం. సిఎస్పి కళింగపట్నం శ్రీకాకుళం పాలకొండ రోడ్ని నేషనల్ హైవే కింద మార్చి దాన్ని రామ్మోహన్ నాయుడు గారి సహాయంతో మనం ఈ రోడ్డుని NH కింద మార్చుకుంటాం. అలాగే ఈ నియోజకవర్గాన్ని పూర్తి అభివృద్ధి పదంలో చేస్తూ మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 3 సిలిండర్లు ఫ్రీ సంవత్సరానికి, 1500 ప్రతి నెల ఆసరాలాగా వేస్తారు. అలాగే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 చొప్పున స్కూల్కి వెళ్తే తల్లికి వందనం పేరుతో ఇస్తాం. నిరుద్యోగ సోదరులందరికీ ఉద్యోగాలు ఇచ్చే పూర్తి బాధ్యత మాది. 20 లక్షల ఉపాధి రూపకల్పన జరుగుతుంది. లేట్ అయితే నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతు భరోసా 20,000 ఇవ్వడం జరుగుతుంది. పేదవాళ్ళ